హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు చిన్న వీడియోని మీ ముందుకు తీసుకువచ్చాను. ఈరోజు పల్లి పట్టి తయారీ విధానం చూద్దాం. చాలా సింపుల్గా, హెల్దీగా, ఎక్కువ మోతాదులో ఎలా చేయాలో చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా పల్లీల్ని ఈ విధంగా వేయించుకోవాలి. వాటిని ముక్కలుగా ఈ విధంగా చేసి, అవి అంటే ఒక్కో పల్లి రెండు ముక్కలుగా అయ్యేటట్టుగా వాటిని ఈ క్లాత్ మీద ఆరపోసుకొని వేడిగా ఉన్నప్పుడే ఈ రొట్టెల కర్ర కానీ లేకపోతే రోకల బండ లాంటిది కానీ తీసుకొని వాటిని ఇలా నలుపుతూ ఉంటే పోతుంది. తర్వాత అవి ముక్కలైనాక వాటిని ఇలా చెరిగి పొట్టు లేకుండా శుభ్రం చేసుకోవాలి. దానిలో ఇలా నలుపుతూ ఉంటే ఎక్కడైనా కానీ పొట్టు ఉన్నా శుభ్రంగా వచ్చేస్తుంది. వాటన్నిటిని ఒక గిన్నెలో పోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లం తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కట్ చేసుకున్నాక అయితే మనం 1 కేజీ పల్లీలు తీసుకున్నాం అనుకోండి, 1 కేజీ బెల్లం వేసుకోవాలన్నమాట. ఎన్ని పల్లీలు తీసుకుంటామో, ఎన్ని కేజీలు పల్లీలు తీసుకుంటామో అన్ని కేజీలు బెల్లం వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకి ఆ స్వీట్నెస్ అనేది సరిపోతుంది. పాకం కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బెల్లాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలో వేసి దానిలో ఒక చిన్న లోటాడు వాటర్ పోసుకొని స్టవ్ మీద ఆ గిన్నె పెట్టేయాలి. దాన్ని గిన్నె పెట్టుకొని గిన్నె సెట్ చేసినాక ఇంకా అది కొంచెం వాటర్ పోసామనుకోండి, ఆ బెల్లం మొత్తం ఆ వాటర్లో కరుగుతుందనమాట. అది కరిగేటప్పుడు మనం కొంచెం సేపు తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉంటే బెల్లం మొత్తం కూడా కరిగిపోతుంది, ముక్కలు మొత్తం కరిగిపోతాయి అన్నమాట. మనం తిప్పకుండా వదిలేసామనుకోండి, కొన్ని మెత్తగా ఉన్నదేమో కరుగుతుంది, మెత్తగా లేనిది గడ్డలు గడ్డలుగా అనిపిస్తుంది. అంటే ఎక్కువ టైం తీసుకుంటుంది అంతే. తిప్పామనుకోండి తొందరగా కరిగిపోతుంది. మనం పాకం చూసుకోవాలంటే ఒక చిన్న ప్లేట్లో వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి కొంచెము పాకం తీసి ఆ వాటర్లో వేయాలి. దాన్ని చేత్తో ఇలా దగ్గర కంటే బిళ్ళలాగా రావాలండి. రౌండ్గా మనం ఉండ చుట్టామనుకోండి, రౌండ్గా వచ్చిందనుకోండి, అప్పుడు పాకం తయారీ వచ్చినట్టు. లేదనుకోండి ఇంకా పాకం అవనట్టు అనమాట. అలా మన చేతిలోకి రౌండ్గా వచ్చినప్పుడు పల్లీలు మొత్తం కూడా ఈ పాకంలో పోసి మొత్తం బెల్లం మొత్తం పల్లీలు కలిసేటట్టు తిప్పాలి. మొత్తం కలుపుకోవాలండి. ఈ కలుపుకునేటప్పుడు మొత్తం నాలుగు వైపుల నుంచి కూడా పల్లీలు మొత్తం కూడా బెల్లం పాకంలో కలిసేటట్టుగా నీట్గా తిప్పేసుకోండి. ఎప్పుడైతే అవి మొత్తం కలిసిపోయినాయో ఇంకప్పుడు దాన్ని ఏం చేయాలంటే స్టవ్ ఆపేసేసి స్టవ్ ఆపుకొని ప్లేట్లకి కొంచెం ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి ఉంటే మన దగ్గర నెయ్యి కానీ ప్లేట్ల మీద కొంచెం వేసి రాసుకోవాలండి. ప్లేట్లకి రాసుకోవాలి. రాసిన తర్వాత, ఎందుకంటే మనం ఈ బెల్లం పాకం పోసామనుకోండి ప్లేట్ల మీద, ప్లేట్కి అతుక్కోకుండా మనం కట్ చేసుకున్న ముక్కలు తీయంగానే వచ్చేస్తాయి అన్నమాట. లేదనుకోండి ఆయిల్ రాయకపోతే కనుక ప్లేట్కి అంటుకుపోయి అది రాదు, ఎంత చేపటికి కూడా దానికి అతుక్కున్నట్టుగా అనిపిస్తుంది. కొంచెం తీసేటప్పుడు గట్టిగా అనిపిస్తాయి అన్నమాట. ఇట్లా ఇప్పుడు అయిపోయిందండి. ఇదిగో నేను బెల్లం పాకంలో పోసాను, పల్లీలు తిప్పాను, అయిపోయింది. ఈ ప్లేట్లకు ఆయిల్ రాసి పెట్టుకున్నామండి. ఆయిల్ రాసి పెట్టుకొని మొత్తం ప్లేట్ల మీద వేసేస్తున్నాం అన్నమాట. ఈ ప్లేట్ మీద వేసిన తర్వాత దాన్ని సమానంగా ఒక లెవెల్గా కొంచెం మందం, ఒక అరంగుళం మందంతో ప్లేట్ల మీద మొత్తం పర్వాలండి, అంటే సమానంగా చేసుకోవాలి. ప్లేట్ మొత్తానికి సరిపడా సమానంగా చేసుకోవాలన్నమాట. దాన్ని అలా చేసుకున్నాక సమానంగా చేసుకొని, ఇప్పుడు అది బాగా వేడి ఉంటుందండి, కొంచెం అక్కడక్కడ రాకపోయిందనుకోండి చేతికి ఆయిల్ పూసుకొని కానీ, లేదా కొంచెం వాటర్ లైట్గా అట్ట వాటర్లో తడి చేసుకొని కానీ, అంటే చేయి కాలకుండా ఉండడం కోసం అట్లా సమానంగా చేసామనుకోండి. లేదంటే మన దగ్గర ఏదన్నా రొట్టెల పీట అలాంటిది ఉన్నా దాంతో కూడా ఇట్లా సమానంగా కొంచెం అద్దినట్టు చేస్తే నీట్గా వచ్చేస్తుంది అది. ఇక దాన్ని కొంచెం ఆరనివ్వాలండి లైట్గా. ఆరాక అప్పుడు బాగా ఆరనివ్వద్దు, లైట్గా ఆరిన తర్వాత దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసుకున్న తర్వాత ముక్కలు ఇలా లేపామనుకోండి వచ్చేస్తుంది. అదిగో చూడండి, ఈ విధంగా ఆ ముక్క కట్ చేసి ఈ విధంగా చాకుతోటి కొంచెం పైకి లేపేసరికి చూడండి ముక్క అలా వచ్చేస్తుంది. అంటే కొంచెం ఆరాలండి ఇంకొంచెం. అది నేను వీడియో కోసం అని తొందరగా తీసేస్తున్నాను. అదిగోండి అలా వస్తుంది. మనం ఏ షేప్లో కట్ చేసుకుంటే ఆ షేప్లో అలా నీట్గా వస్తుంది. ఇలా అందరూ కూడా ట్రై చేయండి. నేను చెప్పిన ఈ పల్లి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్తీగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.